Welcome to S double nine news. సమన్వయంతో పరీక్షను విజయవంతంగా పూర్తి చేయాలి. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహణకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు పూర్తి. చరవాణీలు, ఎలక్ట్రానిక్ పరికరాలు పరీక్ష హాల్లోకి అనుమతి లేదు. అభ్యర్థులు పరీక్ష కేంద్రాన్ని ముందే చూసుకోవాలి. అభ్యర్థులు ఉదయం పది గంటలకల్లా పరీక్ష కేంద్రంలోకి చేరుకోవాలి. సమయపాలనలో ఎలాంటి మినహాయింపు లేదు. లేటుగా వచ్చిన అభ్యర్థులను పరీక్ష హాల్లోకి అనుమతి నిరాకరణ. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఈ నెల తొమ్మిదిన జరిగే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షలు సజావుగా, నిష్పక్షపాతంగా జరిగేలా అంకితభావంతో కృషి చేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. శనివారం మెదక్ జిల్లా మంబోజీపల్లి గ్రామంలో గీతా హైస్కూల్ నందు, మెదక్ పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన టీజీ పిఎస్సి గ్రూప్ ఒకటి ప్రిలిమ్స్ టెస్ట్ పరీక్షా కేంద్రాలను సందర్శించారు. పరీక్ష పకడ్బందీగా నిర్వహణపై ఇన్విజిలేటర్స్ కు అవగాహన సదస్సు కార్యక్రమంలో పరీక్షల సమర్థ నిర్వహణకు కలెక్టర్ తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రూప్ వన్ పరీక్షల్లో ఎలాంటి పొరపాట్లు జరగకుండా కేటాయించిన నిధులను నిబద్ధతతో నిర్వర్తించాలని అన్నారు. ఉదయం పదిన్నర గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షకు జిల్లా నుండి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షకు హాజరవుతున్న మూడు వేల తొమ్మిది వందల పన్నెండు మంది అభ్యర్థుల కొరకు పది కేంద్రాలలో కనీస సదుపాయాలు కల్పించినట్టు తెలిపారు. ఈ సమావేశంలో T G P S C observer Rohit Kumar, regional coordinator doctor K Hussain, జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్, సంబంధిత ఇన్విజిలేటర్స్ పాల్గొన్నారు.
ఎంతమంది ప్రజెంట్ అయ్యారు, ఆ ప్రజెంట్ అయిన వారి నెంబర్ తోటి మన దగ్గర ఉన్న ఓఎంఆర్ షీట్ మ్యాచ్ అవ్వాలి. చాలా సందర్భాలు ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఇంకా ఆయన కావాలనే బుక్లెట్లో పట్టుకొని వెళ్ళిపోతాడు O M R sheet. So invigilator held responsible for that. కాబట్టి ఇన్విజిలేటర్ ప్రతిదీ చెక్ చేసుకొని మీరు అందరు సాటిస్ఫై అయినాకనే క్యాండిడేట్లు అందరూ బయటకు పోవాలి. అది పది నిమిషాలు అవనండి, ఇంకొక ఐదు నిమిషాలు ఎక్స్ట్రా అవనండి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అది టెన్షన్ పడితే అయిపోయే పని కాదు. అది జాగ్రత్తగా ప్రతి క్యాండిడేట్ది ఓఎంఆర్ షీట్ మన చేతిలోకి వచ్చిందా లేదా చూసుకొని ఆ క్యాండిడేట్ ఉందని ఒక కవర్లో పెట్టి సీల్ చేస్తే ఆ మీ డ్యూటీ అక్కడికి అయిపోతే అక్కడ నుంచి తీసుకు ప్రాపర్గా సీల్ అయిన కవర్లో వచ్చాయి ఇక్కడికి, రైట్. ఆ తర్వాత మన ముందే అవన్నీ మన సంతకంతో అవి ఓపెన్ చేశారు, మన ముందే సీల్ చేశారు. కాబట్టి ఇంకా ఈ సెంటర్లో ఈ హాల్లో ఏమి తప్పు జరగలేదని ఒక మెసేజ్ని పరీక్ష రాస్తున్న క్యాండిడేట్కి.
మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. సిఎస్ లెవెల్ కూడా ఇప్పటికీ మాకు మూడు వీడియో కాన్ఫరెన్సెస్ సిఎస్ మేడంతో కూడా జరిగినాయి. సో ప్ర ప్రభుత్వం కానివ్వండి, టీఎస్పిఎస్సి బోర్డు కానివ్వండి, టీఎస్పిఎస్సి చైర్మన్ కూడా వాళ్ళతో కూడా ఇంకొక త్రీ ఫోర్ వీడియో కాన్ఫరెన్సెస్ ఇప్పటి వరకు జరిగినాయి. సో అన్ని ఆస్పెక్ట్స్ కూడా మనం కేర్ తీసుకునే విధంగా అన్నీ కూడా టోటల్గా వాళ్ళు ఒక ప్లాన్డ్గా మొత్తం అంతా ఇప్పటి వరకు చేసుకొని వచ్చినారు. సో ఆల్మోస్ట్ ఇంకొక టూ డేస్లో మనకి ఎగ్జామ్ అయిపోతుంది. సో ఈ లాస్ట్ లెగ్లో ఉన్నాం కాబట్టి కొద్దిగా అందరూ కాన్సన్ట్రేషన్తోని సో జాగ్రత్తగా, అంటే ఆల్రెడీ మీరు ఇంతకుముందు చేస్తుంటే కూడా కాన్ఫిడెన్స్గా ఉన్నా కానీ కూడా మీకు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇప్పుడు ఆల్రెడీ ట్రైనింగ్లో చెప్పినారో ఇదే కాకుండా రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మీ అందరికి ఇచ్చినారు. సో ఆ రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ ఇవన్నీ కూడా మొత్తం చదివి ఏది కూడా మనకి మిస్టేక్ కాకుండా ఒకసారి ఎన్ష్యూర్ చేసుకోండి. సో లాస్ట్ టైం కూడా గ్రూప్స్లో నేను ఇంతకుముందు చూసినప్పుడు కూడా ఇన్విజిలేటర్స్తో కూడా కొన్ని మిస్టేక్స్ జరిగినాయి.
మారినప్పుడు వాటిని మనం పాత రూల్ దీనికి ఉండదు. ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ రూల్స్, ఎగ్జామినేషన్ చాలా కామన్ రూల్స్ ఉంటాయి. కానీ S S C examination different, inter different, ఇంకొకటి డిఫరెంట్, ఇంకొకటి డిఫరెంట్, ఇది కూడా డిఫరెంట్. కాబట్టి ఇందులో స్పెసిఫిక్గా ఏ అంశాలు చెప్పారో వాటిని నోట్ చేసుకుని వాటిని ఫాలో అయితే ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి.
లాస్ట్ ఎంత టైం? అది కాదు, మనకి ఎంట్రన్స్ టెన్ థర్టీకి ఎగ్జామ్ ఉంది. సో టెన్ ఓ క్లాక్ బంద్ అయిపోతుంది. సో టెన్ థర్టీ వరకు ఉంది కాబట్టి మనకి ఎస్ఎస్సి ఇంటర్మీడియట్లో అంటే లాస్ట్ టైం మొన్న ఇన్స్ట్రక్షన్స్ అయితే ఒక three four minutes grace time కూడా ఇచ్చినాం. సో దీనికి గ్రేస్ టైం లేదు. సో టెన్ థర్టీకి ఎగ్జామ్ ఉన్నా కానీ టెన్కే లాస్ట్. సో మేము మీడియాలో కూడా బాగా టైం ప్రచారం చేసి టీఎస్పీఎస్సీ సైడ్ నుంచి కూడా వాళ్ళు చేసినారు. సో టెన్ ఓ క్లాక్ బంద్. సో టెన్ ఓ క్లాక్ ఎంట్రన్స్ కూడా అక్కడ క్లోజ్ చేసేసేయండి ఎంట్రన్స్. సో టెన్ వరకు ఎవరైతే వస్తారో వాళ్ళే అలౌడ్. అదేవిధంగా బయోమెట్రిక్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? నైన్ థర్టీ కల్లా బయోమెట్రిక్ స్టార్ట్ అవుతుంది. సో బయోమెట్రిక్ కూడా ఇది ఏంటంటే ఆఫ్లైన్ మోడ్.